తెలంగాణలో నాలుగు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. నాలుగు కాంగ్రెస్ అభ్యర్థులను చేశారు. నాలుగిటికి సంబంధించి వచ్చినప్పుడు విజయశాంతి అక్క పూసల సమాజ వర్గం, బీసీ ఉపకులానికి సంబంధించినటువంటి సమాజ వర్గం, పూసల కులం ఉన్నారు, ఉపకులం చూడాలి మళ్ళీ బీసీ సమాజ వర్గం ప్లస్ మహిళా కోటాలో ఇచ్చారనేది ఇది. సో మంచిది. అంతకుముందు ఓసీలు ఉండేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రెడ్డి సమాజ వర్గాన్ని లేకుండా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు నాలుగు ఇచ్చినట్టు మనకు కనపడతా ఉంది. సో విజయశాంతి తల్లి తెలంగాణ పార్టీతో తన ఆస్తులు ఇదిగా పెట్టి జయశంకర్ సార్ వచ్చినప్పుడు జయశంకర్ సారు అనేక మంతనాలు చర్చలు జరిగినప్పుడు తనకి ఇష్టం ఇష్టం లేకపోయినా తెలంగాణలో పార్టీలో విలీనం చేయటం, సరే తర్వాత తనకి జరిగినటువంటి ఇబ్బందులు, తర్వాత తన ప్రెస్ మీట్లలో విజయశాంతి అక్కడ మనకు కనపడతా ఉంది. సినిమా యాక్టర్ తన కర్తవ్యం మూవీ చాలా ఫేమస్, ప్రతిఘటన సినిమా చాలా ఫేమస్. అలా అనేక సినిమాల్లో చిరంజీవితో పోటీలు పడి డ్యాన్సులు చేసింది. సో కర్తవ్యం సినిమాలో అయితే లేడీ అమితాబ్ బచ్చన్ లాగా సినిమాలో మనకు కనపడుతూ ఉంటుంది. సో అవన్నీ సినిమాలు అటు ఉంచితే పాలిటిక్స్కి వచ్చినప్పుడు ఒక బీసీ కోటాలో ఇచ్చినట్టుగా చూపెడుతున్నారు. మహిళా కోటా కూడా వాళ్ళు చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది ఎమ్మెల్సీకి సంబంధించిన. సో దాని తర్వాత అద్దంకి దయాకర్ దళిత వర్గాల నుంచి పార్టీకి మొదటి నుంచి కష్టపడి పార్టీ కష్టకాలంలో రాజ్యాధికారంలో తీసుకురావడంలో తెలంగాణ రాష్ట్రంలో కష్టపడి తనకి ఇచ్చినట్టుగా కనపడతా ఉంది. దాని తర్వాత ఎస్టీ సమాజ వర్గానికి సంబంధించి ఉన్నోట్లలో బెస్ట్ శంకర్ నాయక్ ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది ఎస్టీ నుంచి. సో రాహుల్ గాంధీ గైడ్లైన్స్లో ఇదంతా జరిగినట్టు మనకు కనపడుతుంది. ఎస్టీలో ఆదివాసీలకు ఇస్తే బాగుంటుంది అనేది నేను కొన్ని పెద్దలు ఇంటర్వ్యూ చూసినట్టుగా చూసినప్పుడు నాకు అనిపించినటువంటిది. ఆదివాసీ బదులు ఈ క్రమంలోనే ఖమ్మం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీనన్న, విజయబాయి వైరా టికెట్ కోసం ట్రై చేసి రాకపోవటం వల్ల మళ్ళీ తనకి ఎమ్మెల్సీ ఇస్తే బాగుందని ట్రై చేయడం, అదే నల్గొండ వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు వాళ్ళు ట్రై చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఏది చేసుకున్నా బెల్లయ్య నాయక్ కూడా చాలా కాలంగా పనిచేశాడు. సో శంకర్ నాయక్ బెస్టే కావచ్చు, బెల్లయ్య నాయక్ ఇంకా సూపర్ బెస్ట్ అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఇదంతా ఒక భాగం అయితే సిపిఐ కూడా మూడు ఇప్పుడు చెప్పాము, విజయశాంతి, శంకర్ నాయక్, అద్దంకి దయాకరు, వీళ్ళు ముగ్గురు ఉద్యమకారులే. నేపథ్యాన్ని ఎన్నికల ముందున్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ నాయకులను వాళ్ళ ఎప్పుడు ప్రతిపక్షం అవసరంలా వాళ్ళ వాళ్ళ వాళ్ళే రెండు గ్రూపులు మూడు గ్రూపులు అయి వాళ్ళ మీద వాళ్ళే విమర్శలు చేసుకుంటుంటారు. కొంత అప్డేట్ అయినా కూడా ఆ పరిస్థితి అయితే ఉంది. సో సమీప భవిష్యత్తులో పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అయినా కూడా పార్టీ ప్రక్షాళన అయిపోతే వెళ్తున్నట్టు మనకు కనపడుతుంది. రాహుల్ గాంధీ టీంలో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే రాహుల్ గాంధీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే ఏదైతే ఉన్నారో అద్దంకి దయాకరు, విజయశాంతి, అదేవిధంగా శంకర్ నాయక్ ఉన్నది. సిపిఐలకు ఒక వాటా ఇచ్చారు, ఒక సీట్ ఇచ్చారు. సిపిఐ వాళ్ళు కూడా పెద్ద ప్రయత్నం చేశారు. ఎన్నికలప్పుడు రెండు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ సీట్లు అడిగితే వాళ్ళకి ఒక ఎమ్మెల్యే ఇచ్చి కొత్తగూడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సరే గెలిచిందనుకోండి కొత్తగూడ ఎమ్మెల్యే సీటు, రెండు ఎమ్మెల్సీ సీట్లు రెండోది ఇస్తారు ఎవరు తర్వాత సంగతి, రాజకీయాలు ఎట్లా ఎప్పుడు ఎట్లయినా మారచ్చు. సో తెలంగాణకి సంబంధించి వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్సీ కూడా సిపిఐ పొత్తులలో కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎమ్మెల్సీ సీట్ అడిగారు. ఆ సీట్ ఇచ్చినటువంటి నేపథ్యం కూడా తను ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించి ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. తను ఉమ్మడి నల్గొండ జిల్లాలో అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాకి తను జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. తను యాదవ సమాజం నుంచి వచ్చాడు. సో పార్టీ గొడవల్లో కేసు కేసులలో సుమారుగా యావజ్జీవ శిక్షలు నాలుగైదు సంవత్సరాల పైదాకా కూడా అనుభవించి వచ్చినటువంటి కమిటెడ్ లీడరు. సుమారుగా రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో మూడు సార్లు ఆ పార్టీ డిసప్పాయింట్ చేసినా కూడా ఫైటర్కే ఇచ్చినట్టుగా సిపిఐ శ్రేణులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాను. సో తను ఎలిజిబిలిటీ అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా దానికి సంబంధించి ఉన్నదనేది సో తెలియజేస్తా ఉన్నాను. సో సిపిఐ ఎమ్మెల్సీ కంటె ఎమ్మెల్సీ కంటెస్టెడ్ గెలిచాడు. నామినేషన్ పత్రాలు కూడా చూసుకున్నాడు. తను యాదవ్ సామాజిక వర్గం ఇది అవుతున్నారు. సో నేను సిపిఐ లీడర్స్తో మాట్లాడినప్పుడు ఇక్కడ మా ఖమ్మంలో టేకులపల్లి వాళ్ళు చెప్తా ఉన్నారు, మా యాదవ్ సమాజానికి సిపిఐ వాళ్ళు ఇచ్చారని. సో వర్షన్ జర్నలిజం కోణంలో మాట్లాడాలి కాబట్టి ఏది పడితే చెప్పకూడదు. సిపిఐ శ్రేణులు అడిగినప్పుడు క్యాస్ట్ పరంగా పార్టీ కోణం కాకుండా పార్టీ కోణంలోనే ఇచ్చారు. తను రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ వచ్చినట్టే వచ్చి చివరి దాకా పొత్తులలో పోయింది అనేది మనకి ఉన్నటువంటి సమాచారం వల్ల తెలుస్తూ ఉన్నది. సో ఏదేమైనప్పటికీ కూడా యుద్ధవీరుడికి ఎమ్మెల్సీ సీట్ వచ్చిందనేది చెప్పేసి మనకి వినపడుతున్నమాట. సో ఆ విధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి చేశాడు. సిపిఐ, సిపిఎం లాంటి లెఫ్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి మెయిన్ ఉంటుంది. ఇతర కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీలకి అధ్యక్షుడి ప్రధాన పాత్ర ఉంటుంది. సో ఉమ్మడి కా ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి ఈ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సిపిఐ అభ్యర్థి, తను ఇప్పటికే చెప్పినట్టుగా ఇది. సో బీసీ సమాజం అయితే బీసీలకి ఇచ్చారా, ఉన్న పరిస్థితి కన్నా బెటర్గా నేను భావిస్తూ ఉంది. సో ఏదేమిటికి రాజకీయ సమీకరణలు అనే మాట కూడా వినిపిస్తూ ఉంది. సో బీసీ సమాజానికి ముఖ్యంగా యాదవులు పెద్ద ఎత్తున ఉన్నారు, టాప్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అట్లా కూడా ఉన్న భవిష్యత్తులో బీసీ హక్కుల సాధన సమితిని సిపిఐ ఉపయోగించుదా, లేకపోతే రాజకీయ ఎత్తుగడలు ఇంకా భవిష్యత్తులో ఏమవుతుందో ఆ పార్టీకి సంబంధించింది వంద సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి. సో పార్టీ పార్టీ అవసరాలు, పార్టీ ఎత్తుగడల రీత్యా వాళ్ళకి సంబంధించినటువంటి ఇదిలో వెళ్ళేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా చూసినప్పుడు ఎన్నికల్లో బహుజనులకి ఇద్దరు బీసీలకి నాలుగు ఎమ్మెల్సీ సీట్లలో ఇద్దరు బీసీలకి, ఒక ఎస్సీ, ఒక ఎస్టీకి ఇచ్చినట్టు కనపడతా ఉంది. ఉన్నటువంటి బీసీలలోనే విజయశాంతికి మహిళా కోటా కూడా చూపిస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. సో ఏది ఏమైనప్పటికీ కూడా పొలిటికల్ ట్రెండ్స్ మారుతున్నట్టుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. సో ఇది పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.